ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి చిక్కుడుకాయ. చిక్కుడుకాయకి అయితే పురుగు అయితే ఏం లేదు. చలికైనా సూపర్గా వస్తుంది. పిందెలు సూపర్గా పట్టినవి చూసుకున్నాను మీరే ఒకళ్ళకి. బొబ్బ పురుగు కానీ ఏం లేదు, జీడ లేదు, ఏమేం లేదు. పురుగు అయితే ఏం చూద్దామన్నా ఏడన్నా కానీ పురుగు కానీ లేదు. దోమ ఏడన్నా ఉంది. పిందెలు కానీ ఎట్ట పట్టినా మీరే చూడండి. మనకి ఇదే కదా రైతులకు కావాల్సింది. ఇట్ట పంట పండేటప్పుడు పురుగు కానీ ఏం కానీ పడుకోకుండా ఉంటే పంట అనేది బాగా వస్తుంది. ఇది వచ్చేసి పైర నాటి కరెక్ట్ రెండు నెలలు పైర ఇది. ఇంకొక పది రోజులు తక్కువ ఉంది రెండు నెలలకి. అంట పట్టింది పూత కానీ రెండు నెలలకు పద్నాలుగు ఒకటి తక్కువ ఉంది. ఇవి ఇంకా బాగా ఎట్ట పడతావో చిక్కుడుకాయలు అనేది వీడియో పెడతాను. ఎవరైనా కొత్త చూసిన వాళ్ళు ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నాను. మొదటిసారి మీకే వస్తుంది. రైతు వీడియోస్ ఎక్కువ వస్తుంటే సపోర్ట్ చేయండి అన్న. పిందెలు అయితే అంట పట్టినా మీరే చూడండి. బాయ్ అన్న, నెక్స్ట్ వీడియోలో మరి చిక్కుడుకాయ ఏ విధంగా ఉండేది చూపిస్తాను వీడియో.